సో నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శ్యామమ్మ.
సో మీరు ఇక్కడ అంటే వాళ్ళ చుట్టాలు అవుతారు?
నేను ఆర్టిస్ట్ అమ్మ. నేను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మెంబర్ని.
ఓకే.
నేను మా మెంబర్ని. నాకు మా కార్డు ఉంది.
ఓకే. మీకు ఎంతకాలంగా తెలుసు అంటే చందు గారు?
నాకు దాదాపు 7-8 ఇయర్స్ నుంచి పరిచయం.
7-8 ఇయర్స్ నుంచి. అంటే నార్మల్గా ఇండస్ట్రీ పరంగానైనా లేకపోతే నార్మల్గా ముందే మీకు పరిచయం ఏమైనా ఉందా?
నేను ఇండస్ట్రీ పరంగా.
ఇండస్ట్రీ పరంగా ఎలా ఉండేవారు, ఏం చెప్తారు చందు గురించి?
ఇండస్ట్రీ బాగుండే అమ్మ, చాలా బాగుండే. ఆయన కెరియర్ కూడా బాగుంది. ఇప్పుడు ఎదుగుతున్న టైంలో సూసైడ్ చేసుకున్నా అంటే ఎక్స్పెక్టే చేయలేదు. చాలా బాధ. ఎందుకంటే మంచి నటుడు, మంచి ఆర్టిస్టు, ఫ్యూచర్ ఏంటంటే చాలా మంచి నటుడు అని, అది ఏంటంటే మంచి మనిషి, మంచి నటుడు.
తనకు అంటే మీకు ఇన్ని సంవత్సరాల పరిచయం ఉందంటున్నారు కదా, ఎప్పుడైనా తన కుటుంబం గురించి చెప్పడము, ఓపెన్ అప్ అవడం జరిగిందా?
అంటే మామూలుగా పిల్లలు భార్య అమ్మ అవి జనరల్గా చెప్తాడు, కానీ అంత డీప్గా
పవిత్ర గారితో రిలేషన్ లోకి రాకముందు ముందే పెళ్ళయిందన్న విషయం మీకు తెలుసా?
అది తెలుసమ్మా నాకు తెలుసు.
తెలుసు. ఏం చెప్పారు మీకు? అంటే వాళ్ళ ఫస్ట్ ఫ్యామిలీ.
అంటే జనరల్ మనం అడుగుతాం కదమ్మా, ఏం అడుగుతాం అన్న, ఎంతమంది పిల్లలు ఏందని అడుగుతాం, అదే చెప్తాడు కదా. అది డీప్గా అయితే మనం అడగం కదమ్మా. ఎందుకంటే ఆయనకు ఇప్పుడు మనం అడిగి మనం చెడు అనిపించుకోవద్దు, ఫ్రెండ్షిప్ పోగొట్టుకోవద్దు. అట్లాంటి మనిషి ఫ్రెండ్షిప్ అనేది ఇది కావద్దు కదా.
ఇప్పుడు అందరు అనుకుంటున్నది ఏంటంటే పవిత్ర గారితో పరిచయం ఏర్పడి ఆమెతో స్నేహం కాస్త ప్రేమకు తీసుకెళ్ళింది, అక్కడ నుంచి వివాహం తీసుకెళ్ళింది. సో దీని వల్లే కుటుంబానికి, పిల్లలకి, తన మొదటి భార్యకి దూరం అయ్యారు అంటున్నారు. ఇది నిజమేనంటారా? మీతో ఎప్పుడైనా చెప్పారా దీని గురించి?
అది ఆయన గురించి ఏం చెప్పలేదు. ఒకటి ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్షిప్ అనేది మనం తప్పు పట్టడానికి లేదమ్మా. ఎందుకంటే వాళ్ళు ఇండస్ట్రీలో ఎట్లుంటారు అంటే ఫ్రెండ్స్ ఉంటారు, 5 years 6 years friendship ఉంటుంది. ఇప్పుడు ఆ ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు మనం తప్పు పట్టడానికి లేదు, వాళ్ళు ఇంటర్నల్ మనం అడగడానికి లేదు. నేనైతే ఇప్పటివరకు టచ్ చేయలేదు.
అంటే వాళ్ళు దాదాపు మణికొండలో కూడా సంవత్సరం పాటు కలిసి ఉంటున్నారు, వివాహేతర సంబంధం పెట్టుకున్నారని కూడా తెలుస్తుంది. అది మరి ఇప్పుడు తను హ్యాంగ్ చేసుకుంది కూడా, అంటే తను సూసైడ్ చేసుకుంది కూడా అదే ఫ్లాట్ లో, మీకు తెలిసే ఉంటుంది. మరి దాని గురించి
అంటే వాస్తవం చెప్పాలంటే ఆయన ఇల్లు సికింద్రాబాద్ అని తెలుసు నాకు. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నాను తెలుసు, మణికొండలో ఉన్నాడని నాకు ఐడియా లేదు. నేను ఎప్పుడు ఫోన్ చేసినా కానీ సికింద్రాబాద్లో ఉన్నా అన్న అని చెప్తాను. ఇంకోటి మణికొండ నిన్న యాక్చువల్గా 3 days back ఇట్లా యాక్సిడెంట్ అయిన తర్వాత నేను ఫోన్ చేసిన, అన్న ఏమంటే బెంగళూరులో నా వస్తా, నేను వచ్చినాక కాల్ చేస్తాను అన్నాడు. వచ్చినాక కాల్ చేసిన, నేనే కాల్ చేసిన. కాల్ చేసిన తర్వాత ఇట్లా ఇన్సూరెన్స్ దాని గురించి మణికొండ వచ్చిన అన్న పేపర్ల గురించి, పేపర్లు తీసుకొని ఇన్సూరెన్స్ చేయించుకుంటా నేను అని చెప్పాను. సరే అన్న బిజీ ఉన్నావు కదా, నేను మళ్ళీ కాల్ చేస్తలే, నాకు లొకేషన్ పెడతా అన్నాడు ఇంటిది, నేను మళ్ళీ కాల్ చేస్తలే అన్న అని చెప్పి నేను పెట్టేసిన.
అంతవరకు.
అంతే.
కానీ మీకు అంటే ఎన్ని సంవత్సరాల పరిచయంలో అంటే రీసెంట్ టైమ్స్ లో కూడా పవిత్ర గారు చనిపోయే వరకు కూడా వాళ్ళు కలిసి ఉన్నట్టు ఇదంతా తెలియదు మీకు?
ఫ్రెండ్ అని తెలుసు, నేను అదే చెప్తున్నా, ఫ్రెండ్ అని తెలుసు, ఫ్రెండ్ అని తెలుసు.
కలిసి ఉంటున్నట్టు ఫ్రెండ్ అని తెలుసు.
వాళ్ళు పెళ్లి చేసుకుని కూడా సంవత్సరం పాటు అవుతుందని అంటున్నారు.
ఎందుకంటే ఆయన కెరియర్ కూడా ఆమె వల్లనే పైకి వచ్చిందని తెలుసు నాకు. ఆయన కెరియర్ ఏదైతే ఉందో ఆయన
అంటే ఇండస్ట్రీలోకి రాకముందు, అంటే ఇప్పుడు ఇది టెలివిజన్లోకి రాకముందే తను బయటే పరిచయం ఉందా ఆమెతో?
లేదండి, ఇండస్ట్రీయే బయట అంటే ఇండస్ట్రీ కదండి. ఇప్పుడు ఎవరి ఫ్రెండ్షిప్ అయినా ఇండస్ట్రీయే కదా. ఒక ఆర్టిస్ట్ కో ఆర్టిస్ట్ పరిచయం అయింది, ఎక్కడ పరిచయం అవుతారు? ఇండస్ట్రీలోనే పరిచయం అవుతారు అంతే.
అదే ఇప్పుడు అంటే పోస్టులు పెట్టడం కూడా చూసాము మనము, తన కోసం మరి ఒక 2 రోజులలో వచ్చేస్తున్నా నీ దగ్గరికి అంటూ.
అదే అంటున్నా నేను ఇప్పుడు, అదే అంటున్నా కదా. ఇప్పుడు ఎట్లుంటుంది అంటే ఒక 5-6 ఇయర్స్ క్లోజ్ బాండింగ్ ఉంటుంది.
అంటే అనుకున్నారా ఇట్లా పోస్టులు పెట్టినంత మాత్రాన ఇంత పని చేస్తాడని అనుకున్నారా?
లేదు అసలు అంత ఎవ్వరు ఎక్స్పెక్ట్, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి అంత ఈజీగా.
ఊహించారు ఎవరైనా? పోస్టులు చూసారు అట్లీస్ట్ మీరు?
నేను పోస్ట్ చూడలేదండి, చూడలేదు చూడలేదు చూడలేదు.
చూడలేదు, పోస్ట్ చూడలేదు,
నాకు చెప్పారు, తర్వాత చెప్పారు.
తర్వాత చెప్పారు.
నేను చూడలేదు పోస్ట్. కానీ నేను ఆల్రెడీ ఫోన్ చేసిన 3 days back phone చేసినప్పుడు నాకు నేను చెప్పిన, అన్న నువ్వు టెన్షన్ తీసుకోకు, నీ కెరియర్ బాగుంది, నువ్వు ధైర్యంగా ఉండు కూడా అని చెప్పినాను.
పవిత్ర గారు చనిపోయింది
చెప్పిన. ఆయన హైదరాబాద్కి వచ్చాకనే నేను మళ్ళీ కాల్ చేసిన ఆయనకి.
ఏమన్నారు అంటే పవిత్ర మరణం తర్వాత కూడా కొన్ని ఇంటర్వ్యూస్లో కూడా తను చెప్పడం జరిగింది, తనకి బ్రెయిన్ హ్యూమర్ ఉందని, ఆల్రెడీ నేను చనిపోబోతున్నానని, మరణానికి దగ్గరగా ఉన్నానని చెప్పారు.
అదే అన్న
పోస్టులు ఏమో 2 రోజులలో వస్తున్నానంటూ పెట్టారు, జిమ్ మాస్టర్ పిలుస్తున్నారు మన ఇద్దరిని వెళ్దామంటూ పెట్టారు. అంటే నిజంగానే ఇదంతా చేసుకుంటున్నావు అంటే ఎలాగో మరణానికి దగ్గరగా ఉన్నా తన కోసమే చనిపోదాం అని తన వల్లే చనిపోయి ఉండొచ్చు అంటారా?
ఇప్పుడు ఒకటి ఏమైందమ్మా, ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఉంటాడు మనకి, చాలా క్లోజ్ డీప్గా ఉంటాం మనం, రోజు పొద్దున్న లేస్తే మనం తిరుగుతాం చేస్తాం కదా. ఆయన ఒక్కరోజు కనిపించకపోతే మనకు చాలా బాధ అనిపిస్తుంది. అట్లాంటిది వాళ్ళు 5-6 ఇయర్స్ నుంచి ఫ్రెండ్షిప్ ఉండి ఒక దగ్గర చేసుకుంటా, ఒక ఇండస్ట్రీ ఉండి టీవీలో యాక్టింగ్ చేసుకుంటా ఆయన పోతే ఎంత బాధ అనిపిస్తుంది.
కానీ అట్లా అని చెప్పి మనం వాళ్ళతో పాటు వెళ్ళి చనిపోలేం కదా, మనకంటూ ఒక కుటుంబం, ఇప్పుడు వాళ్ళ కుటుంబం అంతా కూడా.
అది ఆయన డిప్రెషన్, అదే చెప్తున్నా కదా, ఆయన డిప్రెషన్లోకి వెళ్ళిండు కదమ్మా, ఆయన డిప్రెషన్లోకి వెళ్ళిండు కదా. ఇంకోటి ఆయన ఒక్కడే ఒంటరిగా ఉంటున్నాడు. ఇప్పుడు ఫ్యామిలీ ఉన్నాడు అనుకో, మనం చూస్తాం, అరే ఎక్కడ ఉన్నావు ఏందని ఒకటికి రెండు సార్లు మనం కాల్ చేస్తాం, చూస్తాం. ఇంకోటి ఆయన వెంబడి ఎవరైనా ఉంటే ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే ఎవరు చెప్పలేదు కదా, ఆయన ఒంటరిగానే తిరుగుతున్నాడు కదా, వచ్చిన దగ్గర నుంచి ఒంటరిగా ఉన్నాడు. ఫ్రెండ్స్ కలిసినా ఎంతసేపు ఉంటాడమ్మా?
ఇప్పుడు వాళ్ళ ఒక కుటుంబం అంతా కూడా శిల్ప అంటే చందు వాళ్ళ కుటుంబం రోధిస్తుంది. అంటే ఆయన కోసము ఒక ఫ్యామిలీకి ఇంత పెద్ద ఫ్యామిలీని వదిలేసి తన కోసం చనిపోయామంటూ కూడా పవిత్ర గారినే అంటున్నారు ప్రతి ఒక్కరు కూడా.
లే అంతే కదా.
అంటే తన వల్ల తనతో పాటు తీసుకెళ్ళిపోయిందంటూ కూడా మాట్లాడుతున్నారు.
అదే అమ్మా, ఇప్పుడు ఒకటి ఇప్పుడు 10 మంది ఉంటారు, 10 రకాలు మాట్లాడుతుంటే ఫ్యామిలీస్ కూడా ఏముంటుంది వాళ్ళకి అంత డీప్గా. ఇంకోటి వాళ్ళది ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు నా ఎంబడి ఉన్న ఇప్పుడు నా గురించి ఏదో తప్పు చెప్తాం, ఏదో మనకు జరగ తప్పు చెప్తాం, అది అవతల నమ్ముతారు కదమ్మా, ఈజీగా నమ్ముతారు. అది చెడు అనేది ఈజీగా వెళ్ళిపోతుంది.
అవును.
ఆ ఈజీగా వెళ్ళినప్పుడు అవతల వాళ్ళకి ఏం చెప్తాం మనం?
మంచి అనేది తొందరగా రాదు, చెడు అనేది తొందరగా వెళ్తుంది. కాబట్టి అది ఇంటర్నల్ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ ఏమైనా మ్యాటర్ ఉంటే అది మనం అంత నాకు కూడా అంత ఇది లేదు. కానీ ఒకటి ఏంటంటే మంచి నటుడిని పోగొట్టుకున్నాం, మంచి ఫ్రెండ్ని పోగొట్టుకున్నాం. అట్లాంటి ఫ్రెండ్ దొరకడు, నటుడు కూడా దొరకడు.
అంటే నిన్న చనిపోయారు కదా, నిన్న సూసైడ్ చేసుకున్నారు. చనిపోయే ముందు ఒక్కసారైనా మీరు మీకు కాల్ చేయడం జరిగిందా?
నాకు కాల్ చేయలేదు, నేను కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయలేదు.
నిన్న మీరు కాల్ చేశారా?
నేను మార్నింగ్ చేసిన అరౌండ్ 7, 8, 8:30కి చేసిన నేను, ఆయన లిఫ్ట్ చేయలేదు. నేను అనుకున్నా ఏ బిజీగా ఉన్నాడో పండుకుండో మరి రెస్ట్ తీసుకుంటాడు అనుకుంటాం కదమ్మా అట్లా.
అదే అదే అదే.
అంతేకాని ఎక్స్పెక్ట్ చేయలేను నేనైతే. చాలా
ఎట్లా ఉంటారు ఫ్రెండ్స్లో అనుబంధం అంటే ఫ్రెండ్షిప్లో ఎట్లా ఉంటారు ఆయన, ఎలా మూవ్ అవుతూ ఉంటారు?
చాలా క్లోజ్ ఉంటాడు, చాలా ఫ్రెండ్షిప్ చాలా క్లోజ్ ఉంటాడు. ఫ్రెండ్స్కి చాలా ఇది ఇస్తాడు, ఇంపార్టెన్స్ ఇస్తాడు, ఫ్రెండ్స్కి ఇస్తాడు.
ఇంపార్టెన్స్ ఉన్నారా ఇండస్ట్రీలో? అంటే ఇప్పుడు బుల్లితెర టెలివిజన్లో చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు అందరూ ఆల్మోస్ట్ చాలామంది ఉంటారు కదమ్మా. ఇప్పుడు ఒక నటుడు అనేది చాలామంది ఉంటాడు.
మీరు కాకుండా ఎవరైనా వచ్చారు ఇక్కడికి ఇంకా?
లేదమ్మా, నేను ప్రస్తుతానికి నేను వచ్చినాను, వస్తారేమో తెలియదు.
అన్నమస్తావా? మీ పేరు?
నా పేరు పుష్ప.
పుష్ప. మీరు ఎంతకాలంగా ఉంటున్నారు ఈ గల్లీలో?
మేము ఎప్పటి నుంచో ఉంటాం కానీ ఈ మధ్యన అక్కడ పోయినాము. ఆయన ఇక్కడ వస్తుంటారు, ఈ గల్లీలోనే ఉంటారు.
ఈ గల్లీలో ఉంటారు. ఎవరు? శిల్ప వాళ్ళ
హస్బెండ్ శిల్ప గిట్ట ఇక్కడనే
ఇక్కడే ఉండేవాళ్ళు. వీళ్ళు అంటే దాదాపు ఒక 5 సంవత్సరాలు కూడా విడిపోయారు, దూరంగా ఉంటున్నారు అని చెప్తున్నారు.
ఇక్కడనే ఇక్కడనే ఉంటారు. వస్తుంటాడు ఆయన, పోతుంటాడు.
కానీ కలిసి కుటుంబంతో ఉండట్లేదు కదా, పిల్లలు ఉన్నారు అన్నారు ఇద్దరు.
వస్తాడండి, పిల్లలు ఉన్నా వస్తుండే ఇంటికి.
ఇప్పుడు ఆయనతో పాటు నటించే కో ఆర్టిస్ట్ పవిత్ర గారి గురించి తెలుసా? serial చూస్తారా మీరు?
serial చూస్తాం,
ఆయన నటించినటువంటి serial చూసారా? ఏమేమి చూస్తారు మీరు?
అన్నీ చూస్తాం.
అన్నీ చూస్తారు.
రాధమ్మ కూతురు, ఇది త్రినయని
త్రినయని చూస్తారా? ఎలా అనిపించేది? ఎలా తన నటన ఎలా ఉండేది?
బాగుంటుంది.
బాగుండేది.
అన్నిట్లలో విలన్ లెక్క బాగుంటుంది.
తన కోసమే చూసేవాళ్ళ serial?
అట్లనేం లేదు, serial చూస్తాం.
ఓకే.
ఇక మా బస్సులు ఉంటాడు కాబట్టి జర ఇంట్రెస్ట్ ఉంటుంది అట్లా.
అనుకున్నారా ఇట్లా? ఇప్పుడు serial లో నటిస్తున్నారు కదా, సో తన కో ఆర్టిస్ట్తో తనతో పాటు నటించే ఒక ఆవిడతో పవిత్ర గారితో ప్రేమలో పడ్డారు, అదేవిధంగా వివాహం కూడా చేసుకున్నారు, కలిసి ఉంటున్నారని తెలిసింది.
ఇక అది ఈ మధ్యనే బయటకు వచ్చింది, మొన్న ఆమె చనిపోయినప్పుడే.
మీకు ఎప్పుడు తెలిసింది ఇది? చనిపోయినప్పుడు తెలిసింది. ఏమనుకున్నారు తెలియగానే? అంటే
అంతకంటే మొదలు గొడవలు అయినాయి కానీ దీని గురించి అని తెలియదంట.
పవిత్ర గారి వల్ల
అట్లా ఇక్కడ పిల్లలు వాళ్ళ ఇంటి గొడవలు ఉంటాయి కదండి.
ఎవరితో గొడవలైనాయి ఇక్కడ? శిల్ప గారితో ఇంటి గొడవల. ఇంటికి ఎప్పుడెప్పుడు వచ్చేవాళ్ళు? అంటే కలిసి తల్లిదండ్రులు ఉన్నారు, ఒక కుటుంబం ఉంది, ఎప్పుడే
ఎప్పుడు కానీ ఎప్పుడు అక్కడ వల్ల మా నాయన ఉంటారు ఆడటానికి, ఇక్కడ వస్తుండేవారు.
వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడన్నా మిమ్మల్ని పలకరించేదా చందు గారు?
మేము పోతుంటే ఇక ఉట్టిగా అంట అంతే.
ఇప్పుడు ఆమె కోసమే చనిపోతున్నానని, ఆమె కోసమే, ఆమె లేని లోకంలో నేను ఉండా అని ఆయన పోస్టులు పెట్టి కూడా చనిపోవడం జరిగిందన్న ఊహించారా మీరు ఇట్లా జరుగుతుందని?
ఇక అది ఆయన ఒపీనియన్ కదండి, ఊహించలే. ఇక మంచిగా ఉంటారు కలిసిమెలిసి, ఆమె పోయినా వీళ్ళు మంచిగా ఉంటారు అనుకున్నారు,
అనుకున్నారు. కానీ ఆమె కోసమే చందు గారు కూడా వెళ్ళిపోతారని అనుకోలేదు.
అనుకోలే. ఇక బాగుంటారు, ఆమె జీవితం మంచిగా ఉంటుంది, అందరు కలిసి ఉంటారు అనుకున్నారు. బస్సులో కూడా అదే అనుకున్నారు అందరు.